నమస్తే అండి. ఈరోజు బెండకాయ ఫ్రై ఇలా పొడి పొడిగా ఎట్లా రావాలనేది మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళ గురించి కాదండి, తెలియని వాళ్ళ గురించి. ఎందుకంటే ఎక్కువ ఉల్లిగడ్డ వేసుకోవద్దు. మనం ఉల్లిగడ్డ వేసుకుంటే ఏమైందంటే వాటర్ కంటెంట్ ఉంటుంది ఉల్లిగడ్డలు కాబట్టి మెత్తగా అయిపోతుంది. అందుకే వాటర్ ఉంటే ఏమైంది, బెండకాయ జిగ్గి వస్తుంది అన్నట్టు. అట్లా అందుకే మనకు బంక బంక ఉండకుండా పొడి పొడిగా మనకు నూనె తేలి బెండకాయలు మంచిగా కనిపిస్తాయి చూడండి. ఇప్పుడు మనం మంచిగా ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకొని కొన్ని ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలాడినాక మనము ఎన్ని కోసుకున్నామో కొంచెం, ఎందుకంటే బెండకాయ ఫ్రైలా కారం కంటే మొత్తం కారం వేయకుండా కొంచెమే మనం కలర్ కోసం కారం వేసుకొని మనం టేస్ట్ వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఫ్రైలల్లో చూసిరు కదా, ఫ్రైలల్లో మనకు కళ్యామాకు ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మనం కరివేపాకు ఫ్లేవర్ ఎంత మంచిదంటే మనకు తింటే కూడా మంచిదే కరివేపాకు. అందరు తీసి పడేస్తారు కానీ అది చాలా మంచిది, తినాలి కరివేపాకు. మంచిగా వేగిన తర్వాత పసుపు, తగినంత పసుపు వేసుకొని మనం బెండకాయలు వేసుకొని దీనికి ఏం చేయాలంటే అండి, మనం మూత పెట్టుకోవద్దు. కాకపోతే మనము ఆ ముక్కలు వేడయ్యే వరకు ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి అది వేడి కాగానే తీసేసేయాలి. ఇక మొత్తం మనం మీడియంలో పెట్టాలి, మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నట్టు. చూడండి మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు చూడండి బెండకాయలు పొడి పొడిగా. ఈ కోసుకునే విధానం కూడా వేరే ఉంటుంది, మనం నేను చూపిస్తాను. ఇది కూడా నా షార్ట్స్లో ఉన్నది చూడండి, చూద్దాం మరి. ఎందుకంటే ఈ బెండకాయలు మనం నీళ్ళలోకి తీసి కోసినాం అనుకో ఇట్లా పొడిగా రావు, అందుకోసమని కోసే విధానం కూడా వేరే ఉంటుంది. మళ్ళీ అది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక మనం మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్సే మూత పెట్టాలి. కానీ బెండకాయ ఫ్రై అనేది మనం డీప్ ఫ్రై కంటే ఇట్లా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనం ఒక స్పూన్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఒక 2 మినిట్స్ పెట్టాను మూత, ఇంకే తీసేసిన చూడండి. ఇక ఇప్పటి నుంచి మనం మీడియంలో పెట్టుకొని మంచిగా మగ్గిపోయే వరకు వేయించుతూనే ఉండాలి. 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ కింద మాడిపోతుంది. అట్లా మాడకుండా కొంచెం దగ్గరుండి చేసుకోవాలి, ఎంతైనా ఫ్రై కదా. మనం మంచిగా కడుపు నిండా తినాలనుకుంటే దగ్గరుండి కూరలు వండుకుంటే మంచిగా మన కడుపు నిండా తింటాం, పిల్లల కడుపు నిండా పెడతాం, మన హస్బెండ్కి ఎవరైనా ఇంటి వాళ్ళందరూ కమ్మగా తినాలంటే మనం కొంచెం శ్రద్ధ పెట్టి కర్రీస్ చేసుకున్నాం అనుకోండి, అవునా కదా చెప్పండి. అలా కర్రీస్ చేసుకుంటేనే మనం కడుపు నిండా తింటాం. దగ్గరుండే చేయాలి మనం. చూడండి ఎంత బాగుంది.
అసలు మనకు బంక ఉంటుంది కదండి, ఏమైనా కనిపిస్తుందా మీకు చూడండి. ఇట్లా కలుపుతుంటే ఇట్లా పొడి పొడిలా ఆడుతున్నాయి కదండి. చూడండి, డీప్ ఫ్రై చేస్తేనే పొడిలాగా అవుతుందని అనుకుంటారు కానీ కాదు, ఇట్లా కూడా చేయొచ్చు మనం. ఇంత మంచిగా చేయడం ఎలాగంటే మనం ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. కొంతమంది బంక బంక ఉంటుంది, నాకు వద్దు బెండకాయ ఫ్రై అంటారు, కానీ చాలా బాగుంటుంది. మనం ఒక స్పూన్ వేసుకున్నా కానీ మనకి ఇంత అన్నం కలుస్తుంది. ఎక్కువ చేసినాం అనుకోండి బెండకాయ ఫ్రై, కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. అదే కొంచెం తక్కువ ఉందనుకోండి, కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం అనుకో, కొంచెం కలిపినా సరిపోతుంది. అవునా కదా చెప్పండి. మనం అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. ఎంత టేస్ట్గా చేసుకోవాలనుకున్నా, కూర సరిపెట్టుకోవాలనుకున్నా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అవునా కదా చెప్పండి. ఎంత మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఇట్లా అంటే అంత ఇట్లా పడిపోతుంది చూడండి, అతుక్కోవట్లేదు. అదే బంక బంక ఉన్నాయంటే అతుక్కుంటాయి. ఇప్పుడు మనము కొంచెం అదే కారం సరిపోదని నేను కొంచెం వేసాను. మీరు సరిపోతాయి అనుకుంటే కొద్దిగానే వేసుకోవచ్చు మనం కొంచెం కలర్ కోసం. సరిపడా ఉప్పు నేనైతే ఒక స్పూన్ వేసిన, సరిపోకపోతే మళ్ళీ చూసేసుకోవచ్చు లాస్ట్కు. ఇక మనం ఎందుకంటే దింపుతాము, ఒక 2 మినిట్స్ అయితే అనంగా వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే ఏమైందంటే నలుపు వస్తుంది బెండకాయ కర్రీ. ఇప్పుడు ఈ ఫ్రై చూడండి ఎంత పొడి పొడిగా వస్తున్నాయి బెండకాయలు. డీప్ ఫ్రై చేస్తేనే పొడి కాదు, ఇట్లా కూడా వస్తుంది చూడండి. ఎంత బాగుంది కదా చూడండి. మనం ఎంత ముద్ద అసలు మంచిగా కలుపుకొని తిని ఇంత పెరుగన్నం వేసుకొని అంచుకు వేసుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఇట్లా అంటే కూడా మాకు ఎట్లా పడిపోతుంది చూడండి, ఎంత పొడి పొడిలాడే ఫ్రై.